ఏంది ఏంది అట్లా చూస్తున్నారు అనుకుంటున్నారా? మేము చూస్తే నవ్వు వస్తుందబ్బా. ప్రజెంట్ నేను మీకు ఒక మోటివేషన్ చెప్దాం అనుకుంటున్నాను. చెప్పాలా వద్దా అనుకున్నాను, కానీ చెప్తున్నాను. నేను ఈ బొట్టు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు గుడికి వెళ్ళాను అనుకుంటున్నారండి. గుడికి వెళ్ళలేదబ్బా, జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను. సో బొట్టు పెట్టుకున్నాను. నా హాబీ ఏంటంటే ఎప్పుడు స్నానం చేసినా, ఎప్పుడు ఎనీ టైం నేను ఇక్కడ బొట్టు పెట్టుకుంటాను. ఏ బొట్టు అయినా అంతే. ఎందుకంటే ఇక్కడ ఆరోగ్యంగా ఉండొచ్చు. సో ఇంకా సంథింగ్ చాలా ఉన్నాయి, నాకు అటువంటి తెలియదు. జస్ట్ మంచి జరుగుతుంది మన ఆరోగ్యం పరంగా. సో మేలు అవుతుంది. ఒక బొట్టు పెట్టుకోకపోయినా సరే జస్ట్ రోజుకో చుట్టూ ఇక్కడ ఇలాగా చిట్టు ఈ ఏళ్ళతో మీరు టచ్ చేయండి. టచ్ చేయడం వల్ల సో మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవచ్చు. అర్థమైందా? నేను చెప్పేది మీకు అర్థం అవ్వకపోతే, సో నేను చెప్పింది మీకు తప్పుగా ఉంటే కనుక ఒక చుట్టూ మీరు గూగుల్కి వెళ్ళి సెర్చింగ్ చేసుకోండి, మీకే తెలుస్తుంది ఏంటన్నది. అర్థమైందా? జస్ట్ నేను చెప్పాను, చెప్పాలనుకున్నాను అంతే. జస్ట్ మీ ఇష్టం, తర్వాత మీ ఇష్టం అబ్బా.